చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్నా మెమోరియల్ ఇన్నోవేటివ్ హైస్కూల్ నందు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు బుధవారం గ్రీన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్నా మెమోరియల్ హైస్కూల్ చైర్మన్ చిన్నపరెడ్డి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులందరూ ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిగా మొక్కలు నాటి పచ్చదనం పెంపొందించాలని విద్యార్థులకు సూచించారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్నా మెమోరియల్ ఇన్నోవేటివ్ హైస్కూల్ నందు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు బుధవారం గ్రీన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్నా మెమోరియల్ హైస్కూల్ చైర్మన్ చిన్నపరెడ్డి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిగా మొక్కలు నాటి పచ్చదనం పెంపొందించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు గ్రీన్ డే సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు మరియు ప్రిన్సిపాల్ సునీత రాణి మేడం, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.